హాయ్ అండి అందరికీ, welcome to soujanyakiran vlogs. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందండి. ఉప్పల్, ramanthapur, Habsiguda సరౌండింగ్ ఏరియా వాళ్ళకి ఈ టెంపుల్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ టెంపుల్కి వస్తే ప్రశాంతతకి ముందు నిలయం అండి. ఇది గ్రీనరీ చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ను వీక్షించి కామెంట్ రూపంలో చెప్పండి. ఈ టెంపుల్ అతి దగ్గరలో ఉంటుందండి. ఉప్పల్ స్టేడియంకి అతి దగ్గరలో ఉంటుంది. ఈజీగా చేరుకోవచ్చు. చిన్న కొండ మీద గుట్ట పైన ఉంటుంది. వీడియో చివరి దాకా చూడండి. Hi friends, welcome to soujanyakiran vlogs. ఈరోజు నా పుట్టినరోజు అండి, సెప్టెంబర్ 17. నేను మా మిసెస్ సౌజన్య ఈ ఉప్పల్ వెలుగుగుట్టకు వచ్చామండి. ఇది స్టేడియం పక్కనే ఉంటుంది. ఈ టెంపుల్కి మేము 2006 నుంచి రెగ్యులర్గా వస్తుంటామండి. ఈ వెలుగుగుట్ట ప్రశాంతతకు నిలయం అండి. చాలా బాగుంటుంది. మాకు ఎప్పుడన్నా కొంచెం రిలాక్స్ అవుదామని దేవుడి మీద వద్దాం అనుకుంటే ఈ వెలుగుగుట్టకి రెగ్యులర్గా వస్తుంటాము. ఈ టెంపుల్ ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చండి. స్టేడియంకి ఆనుకొనే ఉంటుంది వెలుగుగుట్ట. ఈ వెలుగుగుట్ట యాక్చువల్గా దీనికి చాలా కథనాలు ఉన్నాయండి. మా వీడియో కూడా యాక్చువల్గా 2021లో వీడియో చేశాము. ఆ వీడియో మీకు పైన క్లిప్పింగ్ ఇస్తాను. ఆ వీడియో కూడా మీరు చూడండి. చాలా బాగా ఆ వీడియో వచ్చింది. చాలాసార్లు ఈ వెలుగుగుట్టకు వస్తుంటామండి. ఈ వెలుగుగుట్టలో దుర్గా మల్లికార్జున స్వామి దేవస్థానం ఉంది. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఉపాలయం ఉంది. Durgadevi temple ఉంటుంది. ఈ టెంపుల్కి విశేషంగా జనాలు వస్తుంటారండి. ఈ టెంపుల్లో నవరాత్రులప్పుడు మంగళవారం, శుక్రవారం పూజల్లో చాలా బాగా జరుగుతుంటాయి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక్కడ ఉప్పల్ ఐడిఏ ఉన్న దేవస్థానం వెలుగుట్ట దేవాలయం అంటారు దీన్ని. రాజీవ్ గాంధీ స్టేడియానికి వెనకాల ఉంటుంది. సీట్ నెంబర్ 8కు అందుబాటులో ఉంటుంది ఈ గుడి. ఈ యొక్క దేవస్థానము శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి దేవస్థానంగా పిలువబడతారు. అయితే ఇక్కడ శివాలయం పురాతనమైనది, చాలా పురాతనమైంది. కొంతమంది గొల్లకాపర్లు ఒక 150-200 సంవత్సరాల కిందట వాళ్ళు మేకలు తీసుకొని వచ్చినప్పుడు ఒక చిన్న లింగాకారం కనబడ్డప్పుడు అక్కడ వాళ్ళు ఎక్కడో ఉన్నదని చెప్పేసి ఊరు పెద్దల్ని తీసుకురాగా వాళ్ళందరూ వచ్చి ఆ లింగాకారంలో లింగాన్ని కనబడగా అది చూసేసి వాళ్ళు అప్పుడు వాళ్ళ భక్తి శ్రద్ధలతో పసుపు కుంకుమలు వేసి వాళ్ళు ఎంతో విశేషంగా పండుగ చేసి వెళ్ళేవారు. అయితే క్రమేపీ 1954-55 సంవత్సరంలో ఈ గుడి వెలుగులోకి వచ్చింది. ఆ ఉప్పల లోకల్ వాళ్ళందరూ కూడా కలిసి ఒక చిన్న దేవాలయాన్ని నిర్మించుకొని ఒక ఏదైతే ఆ లింగం కనబడిందో వాళ్ళకి దాన్ని మాత్రం అభిషేకం చేయడానికి వీలుగా లేకుండే ఇంకా వేరే లింగాన్ని తెచ్చి ప్రతిష్ఠించారు. అక్కడి నుంచి నిత్యం రోజు అభిషేకాలు, జరుగుతూ కొంగు బంగారంగా భక్తుల కోరికలు తీరుస్తూ ఈ మల్లికార్జున స్వామి దేవస్థానం దినదిన అభివృద్ధిగా చెందుతుంది. అలాగే దుర్గా పరమేశ్వరి అమ్మవారు 6 అడుగుల పాలరాతి విగ్రహం 2002లో ప్రతిష్ఠించారు. విగ్రహం అమ్మవారి మహిమలు ఏంటంటే చాలా విశేషంగా అమ్మాయిలకు పెళ్ళిళ్ళ విషయంలో కానీ, మరి విదేశాలకు వెళ్ళడానికి వాళ్ళకి ఏదైనా వీసా ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా ఇక్కడ అమ్మవారికి మొక్కుకొని 108 ప్రదక్షిణాలు చేసినట్టయితే వాళ్ళ కోరికలన్నీ కూడా శీఘ్రంగా నెరవేరుతున్నాయి. మరి అలాగే రావు కాలంలో రావు దీపాల కోసం చాలామంది భక్తులు వస్తారు. శుక్రవారం మరియు మంగళవారం సాయంత్రం కూడా వస్తారు. విశేషంగా భక్తులు కూడా చాలామంది చెప్తున్నారు, అమ్మవారిని కొలిసిన తర్వాత మాకు చాలా బాగా జరిగింది, మా పిల్లలు అభివృద్ధి చెందారని రకరకాలుగా భక్తుల మనోభావాలు చెప్తున్నారు. వాళ్ళు చాలా విశేషంగా ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ప్రసన్నాంజనేయ స్వామి వారు కూడా ఒక రాతికి విగ్రహంగా ఏర్పడడం వల్ల దాన్ని చక్కగా శిల్పులతోనే ఆ రాతిని చెక్కించి నిత్యం మంగళ శనివారాలు నిత్యం అభిషేకం.
పంతులు గారు స్వయంభూ పంతులు గారు, అది స్వయంభూ అంటారు.
స్వయంభ అని అంటారు, స్వయంభ అని అంటారు. ఇక అది ఆకారం ఏర్పడడం వల్ల అది కొంచెం సింధూరం అవి పెట్టడానికి వీలుగా లేనప్పుడు దాన్ని శిల్పులతోని కొంచెం దాన్ని ఇది చేశారు.
ఓకే ఓకే ఓకే. వెలుగుగుట్టకి ఈ మన టెంపుల్కి ఏ వారాల్లో ఎక్కువ మంది వస్తుంటారు, ఏ పండుగ దినాల్లో ఎక్కువ మంది వస్తుంటారు?
శుక్రవారం వస్తారండి.
శుక్రవారం అమ్మవారికి, దుర్గమ్మవారికి ఎక్కువ జరుగుతుంది.
శుక్రవారం అమ్మవారికి వస్తారు, సోమవారము శివుడికి వస్తారు, మంగళ శనివారాలు ఆంజనేయ స్వామికి వస్తారు.
సోమవారం శివుడికి. దసరా నవరాత్రులు బాగా జరుగుతాయి,
దసరా నవరాత్రులు విశేషంగా చేస్తారు.
చేస్తారు.
రోజు ప్రతినిత్యము చండీ హోమాలు, తర్వాత కుంకుమార్చనలు, సుహాసినుల చేత కుంకుమార్చనలు, ప్రాతకాలంలో అమ్మవారికి అభిషేకము, అలంకరణ, కుంకుమార్చనలు, చండీ హోమాలు, భోజనాల కార్యక్రమాలన్నీ నెరవేరుస్తారు.
అదే కార్తీక పౌర్ణమి రోజు దీపాలు. ఓకే. అన్నీ ఉంటాయి.
తర్వాత కార్తీక మాసంలో వచ్చేసి ప్రతి సోమవారం కూడా ఏ మాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు మరియు మామూలు రుద్రాభిషేకాలు, స్వామివారికి ధూపదీప నైవేద్యాలు, ప్రసాద వితరణ.
ఈ హబ్సి కూడా ramanthapur ఉప్పల్ ఏరియా వాళ్ళకి ఎక్కువ మంది వస్తుంటారు.
ఆప్సి కూడా వాళ్ళే ఎక్కువ వస్తారు. ramanthapur కొంచెం తక్కువ, ఉప్పల చాలా తక్కువ వస్తున్నారు.
తక్కువ, ఉప్పల్ చాలామంది తక్కువ వస్తున్నారు.
పర్వాలేదు, ఓ మాదిరిగా వస్తారు.
ఓకే.
మరి పర్వదినాలు అయితే శివరాత్రి, ఎన్ని దసరా కానీ.
ఇది వెలుగు గుట్ట ఎలా పేరు ఎలా వచ్చింది వెలుగు గుట్టగా?
ఇది అదే 200 సంవత్సరాల కిందట ఈ కొండకు వెలుగుబంట్లు తిరిగేవట బాగా.
ఎలుగుబంట్లు అదొక కథగా ప్రాచుర్యం ఉంది.
వెలుగుబంట్లు
ఇంకో కథ ఏంటంటే తూర్పు వైపున ఉంది కదా ఈ వెలుగు గుట్ట, సూర్యకిరణాలు డైరెక్ట్గా ఈ కొండ మీద పడినప్పుడు వెలుగు ఏర్పడింది కాబట్టి వెలుగు గుట్టగా అని మేము 2006 నుంచి రెగ్యులర్గా మీరు బాగా పరిచయం మాకు పంతులు గారు.
తూర్పు వైపున ఉంది. అవునండి, నామకరణం చెందింది. అయితే వెలుగుట ఉండడం వల్ల ఈ వెలుగుబంట్లు తిరిగేవట అప్పుడు.
ఓకే ఓకే
అది తిరుగుతున్నప్పుడు అది వెలుగు గుట్ట, ఆ గుట్ట మీద వెలుగు బంట్లు ఉంటాయని వెలుగుగుట్టగా పేరు నామకరణం చెందింది దీనికి.
okay okay okay. యాక్చువల్గా ఎలుగు అంటారు, వెలుగు బంటును ఎలుగు అంటారు, దీన్ని వెలుగు.
వెలుగు ఎందుకంటే సూర్యకిరణాలు చాలా ఉండడం వల్ల దీనికి వెలుగుగుట్ట అనే పేరు నామకరణం చెందింది.
అవునవును, వెలుగు గుట్ట.
అది క్రమేపీ పూర్వీకులు మాకు చెప్తే మేము చెప్తున్నాం.
ఓకే. మీ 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 పేరు చెప్పండి, మీరు ఏమైనా ఉంటే మీరు.
రామేశ్వర శర్మ నా పేరు.
ఏమైనా
ఈ గుడిలో పూజారిని ఒక 17 సంవత్సరాల నుంచి బట్టి చేస్తున్నాను.
ఫోన్ నెంబర్ చెప్పగలరా? మీకు ఏమైనా
9652061382.
9652061382. పంతులు గారు మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి మీకు ఏ రోజు వచ్చినా కానీ మీకు ఈజీగా.
గుడి టైమింగ్ అయితే ఉదయం 5:30 నుంచి 11:30 వరకు ఉంటుందండి morning.
మార్నింగ్ 5:30 to 11:30,
మళ్ళీ 5 నుంచి 7:30 వరకు గుడి టైమింగ్ అండి.
5 to 7:30 ఉంటుంది.
ఇది గుడి టైమింగు.
ఓకే ఓకే ఓకే,
ఇక నవరాత్రుల్లో అయితే ఇంకా టైం ఏమి ఉండదు, ఇక అది కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది.
బాగా జరుగుతుంటాయి నవరాత్రులు. ఓకే, రేపు వచ్చే దసరా నవరాత్రులు కాబట్టి ఇంకా చాలా బాగా ఇది ఉంటుంది.
దసరా నవరాత్రులు రేపు అక్టోబర్ 3 నుంచి స్టార్ట్ అవుతున్నాయి మనకు.
అక్టోబర్ 3 నుంచి. అవును.
అక్టోబర్ 3 నుంచి 12 వరకు నవరాత్రులు మహోత్సవ. అమ్మవారు వివిధ అలంకరణలో దర్శనమిస్తారు అమ్మవారు. ఫస్ట్ బాలా త్రిపుర సుందరి, గాయత్రీదేవి, అన్నపూర్ణిగా, దుర్గాదేవిగా, మహాలక్ష్మిగా, మహాసరస్వతిగా, కాళికామాతగా, మహిషాసురమర్దినిగా, చివరి రోజున రాజరాజేశ్వరిగా దర్శనమిస్తారు భక్తులు.
ఓకే. ఇది అష్టాదశ శక్తి పీఠాలు కూడా లోపల ఉన్నాయి మనకి ఇక్కడ
అవునండి, అష్టాదశ పీఠాలు మనకు అన్ని రాష్ట్రాలలో ఉన్న అష్టాదశ పీఠాలను కూడా ఇక్కడే మేము ఏర్పాటు చేయడం జరిగింది.
ఏర్పాటు చేయడం జరిగింది.
అంత దూరం వెళ్ళిన వాళ్ళు అమ్మను మనసులో ధ్యానం చేసుకొని ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క అమ్మవారు ఉన్నట్టు
ధ్యానం చేసుకునేవాళ్ళు ఇక్కడ ఒకసారి చూస్తే దాని యొక్క శిలాప్రతిమ ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు.
దాన్ని తెలుగులో కూడా మేము చక్కగా శిలాపలకల మీద చెక్కించి పెట్టాము.
రాశారు, పేరు రాశారు, మంచిది.
ఏ రాష్ట్రంలో ఏ అమ్మవారు ఉంది, ఇవన్నీ కూడా శక్తిపీఠాలుగా మా మూల విరాట దుర్గా పరమేశ్వరి అమ్మవారు.
ఓకే, మంచిది పంతులు గారు, Thank you.
సంతోషం. జై మాత.
ఓకే.
हेलो भैया नमस्ते। मैं एक टेम्पल में थोड़ा सा कट कर आज बैंक टाइम है ना? बैंक टाइम में तुम 11 बजे तक कर फोन करो। मैं 11 11 11 11 मैनेजर से नहीं था आज वर्किंग डे था। फिर 11 11 से कल